Pradhana Dhupam ఛానల్ను వీక్షిస్తున్న మీకందరికీ క్రీస్తు పేరట వందనాలు. క్రైస్తవులకు క్రిస్మస్ ఎంతో ఘనముగా జరుపుకుంటాం. డిసెంబర్ నెలంతా ఇటు ఇంట బయట సంబరాలు జరుగుతాయి. ముఖ్యంగా Christmas star, Christmas tree, Santa Claus చాలా ప్రాముఖ్యము. ఇది మతోన్మాదులకు మింగుడు పడటం లేదు, జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకే ప్రతి దానికి ఆటంకాలు, అభ్యంతరాలు పెడుతున్నారు. గుంటూరు నెహ్రూ నగర్ 6వ లైన్లో ఉన్న సచివాలయం ముందు క్రిస్మస్ స్టార్ పెట్టి ఉండగా హైందవ శక్తి సంస్థ వారు ఓర్వలేక స్టార్ను తీయించి వేసి పైచిక ఆనందము పొందారు. అదేవిధంగా పల్నాడు జిల్లా నరసరావుపేటలో ఎస్సీ బాలుర హాస్టల్ ముందు రోడ్డులో క్రిస్మస్ స్టార్ ఏర్పాటు చేశారు. మతోన్మాదులు గగ్గోలు పెడుతూ స్టార్ను తీయించేసి శునకానుబంధం పొందారు. దేవుడు తన కార్యమును జరిగించినట్లు, మత పిచ్చితో ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించే వారిని ప్రభు రక్షించినట్లు మనము ప్రార్థించుదాం.